నేను చాలా తుఫాన్లు చూశాను వరదలు కూడా చూశాను ఇంతవరకు ఎప్పుడూ నేను చూడనటువంటి విపత్తిది ఒకసారి క్లౌడ్ బరస్ట్ ఒక ప్లేస్లో నలభై రెండు సెంటీమీటర్ల వర్షపాతం జిల్లా అంతా ముప్పై రెండు సెంటీమీటర్ల వర్షపాతం బుడమేరు ప్రాంతంలో ఎప్పుడూ చూడనటువంటి ఉధ్రితో వరద ఫ్లాష్ ఫ్లడ్ గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో యాభై ఏడు కోట్ల రూపాయలు మోడర్నైజేషన్కి ఇస్తే అది కూడా ఖర్చు పెట్టకుండా ఒక రాజకీయ వివక్షతో క్యాన్సిల్ చేసి మొత్తం గండ్లు కూడా పోడ్చిన పరిస్థితి ఇంకొక పక్కన బుడమేరు మొత్తం ప్రాంతం అంతా కూడా అన్యాక్రాంతం అయిపోవడం కబ్జాలు జరగడం అనాథరజడి కన్స్ట్రక్షన్స్ కట్టడం ఒక పక్క నీళ్ళు వస్తున్నాయి వస్తూ ఉంది ఒక పక్క ఈ నీళ్లు పోవడానికి అక్రమ కట్టడాలు ఎక్కడికక్కడ అడ్డంకులు ఇవన్నీ కూడా ఇంకొక పక్కన చూస్తే ప్రాజెక్ట్ కట్టింది పదకొండు లక్షల తొంభై వేల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ వెళ్ళడానికి ప్రకాశం బ్యారేజ్ వచ్చింది పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ రికార్డు స్థాయి ఆల్ టైం రికార్డ్ పైన ఇన్ని ప్రాజెక్టులు కట్టిన తర్వాత ఇంత రికార్డ్ స్థాయి వరద రావడం అనేది ఒక చరిత్ర ఒక పక్క ఏదైతే నేచర్ వక్రీకరించినప్పుడు లేకపోతే మనం నేచర్తో ఆడుకున్నప్పుడు ఎలాంటి అకాల వర్ష వర్షాలు లేకుంటే క్లౌడ్ బరెస్ట్లు కావడం ఇవన్నీ కొత్త కొత్త ఫినామినాస్ మనం చూస్తున్నాం అందులో మనం చేసిన గత పాలకులు చేసిన పాపాలు ఈ రెండు కలిసి ప్రజలకు శాపాలుగా మారే పరిస్థితి వచ్చింది ముప్పై తేదీ తెల్లవారుజాం నుంచి వర్షాలు మార్నింగ్ మాట్లాడాను మధ్యాహ్నం మాట్లాడాను రాత్రి వారితో మాట్లాడాను అంతా కూడా సవ్యంగా ఉందనుకున్నాం ఆల్ ఆఫ్ ఎ షడన్ సిటీలకు నీళ్ళు వచ్చాయి అక్కడికే వెళ్ళాను అక్కడి నుంచి చూసిన తర్వాత ఇంకా సమస్య తీవ్రత నాకు అర్థమై ఇక్కడి నుంచి కదలడం కరెక్ట్ కాదని ఇక్కడే కలెక్టరేట్లోనే మకాం పెట్టాను ఇక్కడే నైట్ హాల్ట్ పెట్టుకున్నాను ఆ సీరియస్నెస్ రాకపోతే ఈ సమస్య పరిష్కారం కాదని నేను ఆలోచించాను ఒక విధంగా చెప్పాలంటే చాలా బాధపడ్డాం మామూలు కష్టం కాదు ఒక ముఖ్యమంత్రిగా తేవలేని పరిస్థితి అది కూడా పిల్లలకు వాళ్ళు అడిగిన కోరిక కూడా ఏం పెద్ద కోరిక కాదు మూడు రోజుల నుంచి మా పిల్లలు మంచి అడుగుతున్నారు మేము వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నాం మీరు నీళ్లు పంపిస్తారా ఆ నీళ్లు పంపించడానికి కూడా సమస్య అంటే అందరికీ పంపించడానికి ఎన్ని లక్షల బాటిల్స్ తెప్పించి అందుబాటులో అన్ని పంపించి నెంబర్ ఆఫ్ బోర్డ్స్ పంపించి ప్రొక్లైన్స్ పంపించి ట్రాక్టర్లు పంపించి కడాన డ్రోన్స్ ఉపయోగించిన కొన్ని ప్రాంతాల్లోకి రీచ్ కాలిన పరిస్థితి ఇది చాలా ఓసారి బాధేస్తుంది అనునిత్యం నేను ఇక్కడ ఉండడమే కాకుండా అధికార యంత్రాంగం మొత్తం చీఫ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీస్తో మొదలుకొని చీఫ్ సెక్రటరీ మొదలుకొని టాప్ పీపుల్ అందరినీ సీనియర్ ఆఫీసర్స్ని ఒక వార్డుకు పెట్టి జూనియర్ ఆఫీసర్స్ అందరినీ ఐఏఎస్ అందరినీ ఒక్కొక్క సచివాలయానికి పెట్టి టోటల్గా మానిటర్ చేశాం ఒక పక్క ఇక్కడ మానిటర్ చేశాం ఒక పక్క అనిత గారు డిజాస్టర్ మినిస్టర్ ఉంటే రాష్ట్రం అంతా మానిటర్ చేయమని ఆవిడ్ని ఎస్డిఆర్ఎఫ్లో పెట్టాం ఇక్కడ అక్కడ చూస్తూ వారు ముందుకు పోయే పరిస్థితి వచ్చింది ఇమ్మీడియట్గా ఆల్ కలెక్టర్స్ త్రీ క్రోర్స్ చొప్పున మూడు కోట్లు ఇచ్చి వాళ్ళందరినీ ఎక్కడ కూడా ఆర్డర్స్కు వెయిట్ చేయకుండా ఏది కావాలన్నా ఖర్చు పెడుతూ టీఆర్ ట్వంటీ సెవెన్ కింద మీరు ముందు బొమ్మని చెప్పి వాళ్ళందరికీ ఆదేశాలు ఇచ్చాం ఈరోజు మీరు చూస్తే ఫస్ట్ నేను ఎంటర్ అయిందే సింగ్ నగర్ అక్కడ చూసిన తర్వాత ఇమ్మీడియట్గా ఇక్కడికి వచ్చి డీజీ సిఎస్ అందని రమ్మని ఆ రోజు రాత్రి నేను అమిత్ షాతో మాట్లాడాను ప్రధానమంత్రితో మాట్లాడాను కేంద్రంలో ఉండే హోమ్ సెక్రటరీతో మాట్లాడాను బై మార్నింగ్ రాత్రికి రాత్రి ఆరు ఎన్డిఆర్ఎఫ్ టీములు నలభై పవర్ బోట్లు హెలికాప్టర్లు అన్నీ తెప్పించాం ఎక్కడో లూధియానాలో ఉంటే అక్కడి నుంచి బై ఎయిర్ లిఫ్ట్ చేశారు ఎన్ని అన్ని ప్రయత్నాలు చేసి ఆ రోజు మీరు చూస్తే ఇవన్నీ చేసిన తర్వాత కూడా డ్రోన్స్ అయితే ఒక నూట యాభై డ్రోన్స్ వాడాం ఎప్పటికప్పుడు ఇవన్నీ సమాయత్తం చేయడమే కాకుండా ఆ సమాయత్తం చేసి అన్ని ప్రయత్నాలు చేసి ముందుకెళ్ళి గండ్లు పూడ్చాం కిందికి నీళ్లు పోవడానికి అవన్నీ క్లియర్ చేశాం ఎప్పుడు కూడా చేయలేదు ఫైర్ ఇంజిన్లు ఉపయోగించాం ఫోన్లుంటే ఐవీఆర్ఎస్ మెసేజ్లు లేకుంటే మనుషులు పంపించే సమాచారం కూడా తెప్పించుకొని ఏ ప్రాంతాల్లో ఏం జరుగుతుందో తెప్పించాం ఈ విధంగా వీధి వీధి తిరిగాం నేనైతే ఒక దగ్గరికి ఒకటికి నాలుగు సార్లు రోజుల వారీగా కూడా తిరిగాను ఎక్కడైతే డేంజరస్ ఏరియాస్ ఉన్నాయో క్రిటికల్ ఏరియాస్ ఉన్నాయో అనేకసార్లు తిరిగాను మంత్రులందరూ తిరిగారు దీంతో చాలా వరకు ఒక మాటలు చెప్పాలంటే ప్రాణ నష్టాన్ని కాపాడగలిగాం రెండోది మనోధైర్యాన్ని నింపగలిగాం ఒకసారి డిప్రెస్ అయిపోతూ ఉంటాం ఇంకెవరు మమ్మల్ని కాపాడలేరు అనుకుంటే మనిషి ఆలోచన వేరేగా ఉంటుంది కాదు మేము ఉన్నాం అని మేము ధైర్యాన్ని మనోధైర్యాన్ని ఇచ్చాం ఎక్కడికక్కడ ముందుకు పోయి ఇవన్నీ చేశాం అయితే ఇక్కడ చేసిన ఆఫీసర్లు కానీ వినూత్నమైన కార్యక్రమాలు డ్రోన్స్ ఉపయోగించడం ఫైర్ ఇంజిన్స్ను ఉపయోగించడం ఏడు వందల ఎనభై దగ్గర దగ్గర ప్రొక్లైన్స్ అని ఉపయోగించడం ఒకటి రెండు కాకుండా అన్నీ కూడా కొన్ని వేల మంది పనిచేశారు వేల మంది పనిచేసి మీరు చూసి ఒక మ్యాచ్ బాక్స్ ఇస్తే రెండు లక్షల మూడు ముప్పై వేలు ఇచ్చాం ఒక క్యాండిల్స్ మూడు లక్షల నలభై యాభై వేల క్యాండిల్స్ డిస్ట్రిబ్యూట్ చేశాం వాటర్ బాటిల్స్ అయితే ఒక కోటి పద్నాలుగు లక్షల వాటర్ బాటిల్స్ డిస్ట్రిబ్యూట్ చేశాం మిల్క్ ముప్పై ఏడు లక్షల మిల్క్ బాటిల్స్ డిస్ట్రిబ్యూట్ చేశాం నలభై ఏడు లక్షల బిస్కెట్ పాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాం ఒక ఐదు లక్షల ఎగ్ కూడా లాస్ట్లో పౌష్టికాహారం బాగాలేదంటే ఎగ్ కూడా ఏమన్నాను ఇలాంటివన్నీ చేసి దగ్గర దగ్గర ఒక లక్ష పదైదు వేల ఫుడ్ పాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాం ఈ పది రోజుల్లో వన్ క్రోర్ వన్ క్రోర్ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఒక కోటి పదహైదు లక్షల ఫుడ్ పాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాం వెజిటబుల్స్ కూడా ఐదు వేల క్వింటాల్స్ వెజిటబుల్స్ డిస్ట్రిబ్యూట్ చేశాం వాటర్ అయితే మామూలు ఇది కాదు ఎన్ని ట్యాంకర్లు పెట్టాలి అన్ని పెట్టాం మళ్ళీ వార్ లో కనెక్షన్స్ కూడా ఇప్పించాం సివిల్ సప్లైస్ కూడా రెండు లక్షల నలభై వేల రెండు లక్షల నల నలభై ఐదు వేల మందికి డిస్ట్రిబ్యూట్ చేశాం ఫైర్ డిపార్ట్మెంట్ అయితే నేను చెప్పాను దగ్గర దగ్గర డెబ్బై ఐదు వేల హౌసెస్ క్లీన్ చేశారు నాట్ వన్ ఆర్ టూ డెబ్బై ఐదు వేల ఇండ్లు క్లీన్ చేసి దగ్గర దగ్గర మూడు వందల ముప్పై కిలోమీటర్ల రోడ్లన్నీ క్లీన్ చేశారు ಇಲ್ಲಿ ಒ ಮೆಮ್ಮತ್ ಎಕ್ಸರ್ಸೈಜ್ ಕಿಂದ ಇದು